హలో అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. Evening vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈవినింగ్ నుంచి. సో ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు దోశ బ్యాటర్ అయితే నానేసి పెట్టాను అనమాట. ఇంకా అది దోశ బ్యాటర్ అయితే పట్టేస్తున్నా. సో ఈ ఎవ్రీడే ఈవినింగ్ టైము వర్షం అయితే పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం అర్లీగా ఇట్లా దోశ బ్యాటర్స్ ఏమన్నా ఉంటే గ్రైండర్కో మిక్సీకో వేసేసి పక్కన పెట్టేస్తే ఓ పని అయిపోతుందని చెప్పేసి. సో యా, అంటే మన దాంట్లో ప్రతిరోజు మార్నింగ్ వ్లాగ్సే ఎక్కువ శాతం ఉంటాయి. ఈరోజు ఎందుకంటే ఈవినింగ్ ఇంకెలాగా వర్క్ చేసుకుంటున్నాను కదా, ఇది కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఎక్కువ శాతం మనం రైస్ యాడ్ చేస్తాం కదా, రైస్ లేదంటే అటుకులు అట్లా యాడ్ చేస్తుంటాం దోశ బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడు. సో ఈరోజు నేను బొరుగులు అయితే యాడ్ చేస్తున్నా. బొరుగులు అయితే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో అంటే రైస్ లేని టైంలో నేను ఇట్లా బొరుగులు అయితే యాడ్ చేస్తుంటా. సో దోశ కూడా కొంచెం మంచి కలర్ వస్తుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ వేరేగా ఉంటుంది. అటుకులు వేసినప్పుడు వేరేగా ఉంటుంది, రైస్ వేసినప్పుడు వేరేగా ఉంటుంది, అండ్ ఈ బొరుగులు వేసినప్పుడు కూడా టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. ఈరోజు నేను సగ్గుబియ్యం ఏం యాడ్ చేయట్లేదు అనమాట. సగ్గుబియ్యం కానీ అలసందలు కానీ ఏం యాడ్ చేయట్లేదు. ఓన్లీ మెంతులు, మినప్పప్పు అండ్ శనగపప్పు ఈ బొరుగులు అయితే యాడ్ చేసి ఇప్పుడు మిక్సీకి వేసేస్తున్నాను అనమాట. గ్రైండర్ అయితే కొంచెం బాగా సాఫ్ట్గా బాగుంటుంది, కానీ దాని క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ అనమాట. అందుకే ఇంకా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మిక్సీకి వేసేస్తున్నా. సో మిక్సీలో కొంచెం టైం పట్టుతుంది, కానీ సాఫ్ట్గా పడితే బాగా వస్తుంది అనమాట dosa batter. So 1.5 kg అయితే పెట్టానండి నేను ఈరోజు దోశకైతే, ఎందుకో తెలీదు. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే పడుతున్నా అనమాట. అస్తమాను మనం దోశ బ్యాటర్ పట్టాలంటే కూడా చిరాకు వచ్చేస్తుంది కదా. సో అందుకోసం ఇంకా 1.5 kg అయితే రైస్ నానేసి అండ్ ఇట్లా దోశ బ్యాటర్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా కావాలంటే మనం పొంగనాలు కూడా ఒక దోశ బ్యాటర్ ఒకటి ఉండాలి, కానీ మనకి 2-3 బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంటుంది కదా. సో అందుకోసం ఇది ఈవినింగ్ ఇంకా మిక్సీ పట్టేసి నెక్స్ట్ ఇంకా నేను డిన్నర్ అయితే చేయాలండి. ఈరోజు డిన్నర్లోకి అయితే నేను చపాతీ అండ్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ పట్టేసి పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ చపాతీ అయితే నేను వచ్చిన రావడమే పిండి తడిపి పెట్టేసాను అనమాట. సో మనకి చపాతీ సాఫ్ట్గా వస్తుందని చెప్పేసి పిండి ఎక్కువసేపు తడిపి పెడితే సాఫ్ట్గా వస్తుంది కదా చపాతీ. అండ్ నేనైతే ఇంకా అందరి కోసం డిన్నర్లోకి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో దీనికి మంచి కాంబినేషన్ ఏంటో తెలుసా, ఎగ్ ఫ్రై. నాకైతే ఎగ్ ఫ్రై చాలా ఇష్టంగా తింటాను అనమాట. ఈరోజు కొంచెం వెరైటీగా ఎగ్ కర్రీ టమాటా అవి వేసి చేస్తున్నా. సో మా వారికి అయితే ఆయిల్ వేస్తే ఇష్టం ఉండదు చపాతీకి, ఇంకా ప్లెయిన్గా అట్లాగే పుల్కాలాగా అనమాట ఇచ్చేసాను. ఇంకా మేమైతే ఆయిల్ లేకపోతే అస్సలు తినలేం, ఆయిల్ ఖచ్చితంగా కనిపించాల్సిందే చపాతీకి.
అట్లా బాగా అనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇక నేను సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేసుకొని, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, ఎగ్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడితేనే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. సో ఈరోజు నేను టమాటా వేస్ట్ చేస్తున్నాను కాబట్టి 2-3 టమాటాలు అయితే ఇట్లా సన్నగా చాప్ చేసేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా వేసేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. టమాటా మొత్తం స్మాష్ అయిపోవాలి. టమాటా స్మాష్ అయిపోతే మనకి గ్రేవీ చాలా బాగా వస్తుంది అనమాట. లేదంటే మనకి అవి టమాటా అవి పైన స్కిన్ ఉంటుంది కదా, అవి అట్లాగే ఉండిపోతుంది. తినేటప్పుడు కొంచెం ఇబ్బంది, అంటే టేస్ట్ ఏదోలాగా అనిపిస్తుంది. అండ్ దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి, కారం అయితే కొంచెం తక్కువగా తింటారు కదా పిల్లలు, ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నా. ఇది ఒక 15 మినిట్స్ అలాగే మగ్గాలండి. ఆయిల్లోనే మగ్గితే మనకి మొత్తం గుజ్జులాగా అయిపోతుంది. సో చూసారా, ఇలాగ అయిపోతుంది. నేను ఇంకా ధనియా పౌడర్ ఏం యాడ్ చేయట్లేదు, కావాలంటే వేసుకోవచ్చు. నేను దిల్దార్ గరం మసాలా ఉంది కదా, అది వేస్తున్నాను అనమాట. ఇలాంటి ఎగ్ ఫ్రైలోకి అలాంటి గరం మసాలా చాలా బాగుంటుంది. సో హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా. ఇది బాగా మగ్గిన తర్వాత ఇంకా ఎగ్స్ వేసేసుకోవడమే. ఎగ్స్ ఎట్లా అంటే మళ్ళీ పొడి పొడిగా కాకుండా మొత్తం స్మాష్ చేసేయకుండా అక్కడక్కడ వేసేసుకొని అలాగే పెట్టేసేయాలి. బాగా మగ్గిన తర్వాత, అంటే I mean కింద అంతా బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేస్తే బాగా నీట్గా ఉడికిపోతుంది. మళ్ళీ మనం టర్న్ చేసేసుకోవడమే. సో చూసారా, రైస్లో కూడా బాగుంటుంది ఇది కర్రీ. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. వేడివేడి రైస్లో కూడా ఇది టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఎప్పుడు అస్తమాను ఫ్రైయే కాకుండా ఇలా కర్రీలాగా చేసుకుంటే కూడా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేస్తే కూడా ఇష్టంగా ఉంటుంది. I mean egg ఎలా చేసినా కూడా ఇష్టంగానే తింటారులేండి. సో ఎగ్ మరీ నుజ్జు నుజ్జు అయిపోకుండా ఇలా కొంచెం మనకి బాగా తినడానికి ఈజీగా ఉంటుంది, బాగా అనిపిస్తుంది కదా. సో అందుకోసం ఇంకా అట్లా చేసి పెట్టేశాను. ఇంకా వచ్చేటప్పుడు మా వారు వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారనమాట. ఇవి ఏమవుతున్నాయంటే లోపల మిర్చి అట్లా పెట్టేస్తుంటే కుళ్ళిపోతున్నాయి. సో అందుకోసం కడిగి ఆరబెట్టిన తర్వాత నిదానంగా లోపల పెట్టచ్చు తుడిచేసి అని చెప్పేసి పెట్టేశాను. అండ్ టైం వచ్చేసి 9:30 అవుతుందండి. ఇంకా డిన్నర్ అవన్నీ చేసిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో వర్షం ఫుల్ పడుతుందండి. డైలీ నైట్ అయిందంటే చాలు, ఈవినింగ్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే
మన విగ్రహం.
బయట చూసారా వర్షం ఎంత ఫుల్గా పడుతుందో. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్ ఉందన్నమాట. పిల్లలు ఇంట్లో చదువుతున్నారా లేదా అని చెప్పేసి స్కూల్లో, అంటే పిల్లలు మామూలుగా అయితే మన మాట వినరు ఇంట్లో, ఆబ్వియస్లీ ఇంకా పేరెంట్స్ మాట ఖచ్చితంగా వినరు. అండ్ ఇక్కడైతే అబకాసు టెస్ట్ అయితే జరుగుతుంది. వీడియో తీసి స్కూల్కి పంపించాలన్నమాట.
+3 +1 +4 answer.
15.
+2 +3 +5 +6 answer.
16.
+5 +4 +3.
Plus 3. Answer.
15.
Plus 3 plus 4 plus 3 plus 8. Answer.
18.
Plus 8 plus 2 plus 1 plus 4. Answer.
Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. లిటరలీ నా దాంట్లో ఎక్కువ శాతం మార్నింగ్ వ్లాగ్సే ఉంటాయి. అండ్ నిన్నైతే ఇంకా కొంచెం ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. రావడం రావడమే ఇంకా ఇంట్లో వర్క్ అయితే మార్నింగ్ టైం ఎట్లా ఉంటుందో హడావిడి, ఈవినింగ్ టైం కూడా అట్లే ఉంటుంది అనమాట. సో ఈ మధ్య నేను అంటే డైలీ రెయిన్ పడుతుంది కదా, అంటే ఈ రెయినీ సీజనే obviously. So evening time morning అంతా ఎండగా వస్తుంది, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం అయితే పడుతుంది కదా. సో అందుకోసం నేను ఇప్పుడు దోశ బ్యాటర్ ఫాస్ట్గా పట్టేసాను అనమాట. ఎందుకంటే ఇట్లాంటి బ్యాటర్స్ నానేసినప్పుడు కరెంట్ మనకి ఖచ్చితంగా హ్యాండ్ ఇస్తుంది, అది తెలిసిందే కదా. సో నార్మల్ టైంలో కంటే ఇట్లా ఏదైనా బ్యాటర్ ఇంకా మనం మిక్సీ పట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ ఇస్తుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నిన్న దోశ బ్యాటర్ పట్టేసాను అనమాట. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే నేను ఒక 1 వీక్ వచ్చేట్లుగా, అంటే 2 టైమ్స్ అన్నా యూజ్ చేసేట్లుగా. ఈరోజు నానేసారనుకోండి రేపంతా వచ్చేస్తుంది మార్నింగ్ ఈవినింగ్కి. మార్నింగ్ ఆబ్వియస్లీ మేము తినలేము, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి ఈవినింగ్ వచ్చిన తర్వాత వేసుకుంటాం అనమాట. సో అది. అండ్ ఈ శారీ నేను తీసి పెట్టాను. సో ఇది శారీ అండి. దీని బ్లౌజ్ అయితే లేదు. శారీ బాగుంది, బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకొని వేసుకోవచ్చు. కానీ మిషన్ వచ్చిన తర్వాత మనం కొంచెం ప్రయోగం అయితే చేయాలి. ఈ శారీ అయితే నాకు కొంచెం టిష్యూ లాగా అనిపిస్తుంది కట్టుకుంటే. ఇది టిష్యూ లాగా కొంచెం ఫోల్డింగ్స్ అట్లా నీట్గా రావన్నమాట, నీట్గా సెట్ అవ్వవు. అందుకోసం నేను దీన్ని లాంగ్ ఫ్రాక్ కానివ్వండి లేదంటే టాప్ కానివ్వండి ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తా. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం అనేసి ట్రై చేస్తా. సో ఎలా వస్తుందో ఏంటో చూడాలి మళ్ళీ. అంటే నేను ట్రైనింగ్ ఏం తీసుకోలేదు, జస్ట్ యూట్యూబ్లో చూసి దాన్ని ఫాలో అవుదామని అనుకుంటున్నా. సో ఎలా వస్తుందో ఏంటో చూడాలి. ఫస్ట్ అయితే దీన్ని కటింగ్ చేసేద్దాం, ఓకేనా? సో యా, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఎలా వస్తుందో ఏంటో చూడాలి మరి. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత అంటే కటింగ్ అవుట్ చేస్తాను. కటింగ్ చేసిన తర్వాత ఎలా వస్తుందో చూద్దాము. పోయినా పర్వాలేదులేండి, ఈ శారీ ఒకతో పోతుంది. నా మైండ్లో ఒకటి ఉంటుంది కదా, కట్ చేసి స్టిచ్ చేయాలి అన్న ఒకటి ఉంటుంది కదా, దానికి కొంచెం సాటిస్ఫై అవుతుంది అనమాట. బాగా వచ్చింది అనుకోండి నెక్స్ట్ శారీ, బాగా రాలేదనుకోండి దీంతోనే లాస్ట్ అనమాట. సో ఓకే, ట్రై చేసి చూద్దాం.
ఇది టాప్ నేను శారీ కొంచెం బాగానే ఉంది. అండ్ ఏమంటే బ్లౌజ్ నాకు సరిగ్గా సెట్ అవ్వలేదు, బ్లౌజ్ ఎక్కడుందో కూడా కనిపించలేదు. సో ఈ శారీ వేస్ట్ అవ్వకుండా అండ్ మనం మిషన్ తెచ్చాం కదా, స్టిచ్చింగ్ మిషన్. సో అది నాకైతే ఒక క్యూరియాసిటీ అనమాట, ఇది ఒకసారి ట్రై చేద్దాము, మనకేమి నష్టం ఏం లేదు, సో ఒకసారి ట్రై చేస్తే ఏం పోతుంది కదా అని చెప్పేసి ఈ శారీ ఒకటి తీసుకొని నేను టాప్ లాగా కట్ చేసి కుడదామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో నిన్నైతే కటింగ్ అసలు నాకు కుదరలేదు. సో ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత కటింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో చూద్దాము ఎలా వస్తుందో ఏంటో నాకు తెలియదు కదా. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, అందుకే దేవుడికి మొక్కుని మరీ కట్ చేస్తున్నా అనమాట. సో అంటే మన చేతిలో పని, నేను కూడా యూట్యూబ్లో చూసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. బట్ ఎలా వస్తుందో ఏంటో చూడాలి. చాలా జాగ్రత్తగా అయితే చేస్తున్నా, బాగా రావాలని అనుకుంటున్నా. సో ఒక్కసారి మనం స్టిచ్ చేయడం స్టార్ట్ చేసి మనకి బాగా వచ్చింది అనుకోండి, ఇంకా మనం ఇంట్లోనే ఈజీగా అంటే వేరే వాళ్ళకి స్టిచ్ చేసేయకుండా మన ఇంట్లో వరకు మనం కట్ చేసుకొని స్టిచ్చింగ్ అట్లా చేసుకోవచ్చు కదా అని నా ఒపీనియను. అంటే మెజర్మెంట్స్ అయితే పక్కాగా తెలియదు నాకు. నేను చూసాను, యూట్యూబ్లో చూసాను అనమాట, స్టిచ్చింగ్ ఎలా కటింగ్ ఎలాగా అనేది చూసి కట్ చేసి చేస్తున్నా. సో హోప్ఫుల్లీ బాగా రావాలని అనుకుంటున్నా. సో టేప్తో చూడొచ్చు, అంటే టేప్ కంటే మనకి ఇట్లా డ్రెస్ ఆల్తీ పెట్టుకొని మనం కట్ చేసుకుంటే బెస్ట్ కదా. సో అదైతే మనకి ఈజీగా ఉంటుంది, బాగా అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఆ డ్రెస్ పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. సో చాలాసేపు కన్ఫ్యూజన్ అయిపోయాను, ఎలా కట్ చేయాలి ఏంటి అని చెప్పేసి. అండ్ దీనికి లైనింగ్ కూడా తీసుకొస్తాను, తీసుకొచ్చి ఫస్ట్ అయితే టాప్ కట్ చేద్దాము, ఆ తర్వాత లైనింగ్ ఈజీగా కట్ చేయొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక ఈ టాప్ అయితే కట్ చేస్తున్నా. చాలా భయం వేస్తుంది ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి, అంటే ఫస్ట్ టైమే కట్ చేయడం కూడా నేను. సో బాగా రావాలని అనుకుంటున్నా. సో ఫైనల్లీ ఇంకా దీన్ని సెట్ చేసేసి ఈ డ్రెస్ టాప్ అయితే నాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో దీనికి తగ్గట్టుగా కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. మనము కట్ చేసేది స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే మనకి ఒకవేళ కొంచెం తక్కువైనా కూడా, ఒకవేళ మిస్టేక్ అయినా సరే కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఫైనల్లీ నేనైతే కట్ చేసేసాను. ఇంకా డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి అప్పుడు చూద్దాము. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. ఇప్పుడైతే కటింగ్ ఇదే అనమాట. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచిగా ఈ డ్రెస్ స్టిచ్ చేసేసి వేసుకొని మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. సో ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care, stay positive, stay healthy and be.